लेकिन रिदम आना चाहिए। हाय।
Thank you.
Hello everyone, welcome to my channel KSJ Living Moments. మేమైతే ఈరోజు మా దగ్గరలో ఉన్న Inorbit Mall చూడటానికి వెళ్ళిపోతున్నాము. ఇది జస్ట్ ఒక 4 km ఉంటుంది మాకు. Vashi రైల్వే స్టేషన్ నుంచి అయితే దాని ముందే Vashi రైల్వే స్టేషన్కి ముందే Inorbit Mall ఉంటుంది. అక్కడి నుంచి ఎవరైనా వెళ్ళాలనుకుంటే అది చాలా దగ్గర. ఈ మాల్ నావీ ముంబైలోని one of the biggest mall. ముంబైలో అంటే చాలా మాల్స్ ఎక్కువ ఉంటాయి, చాలా పెద్ద పెద్ద ఉంటాయి. నావీ ముంబైలో అయితే ఇది బిగ్గెస్ట్ మాల్. ఇక్కడ ఏంటంటే మనం కంపేర్ చేసినట్లయితే హైదరాబాద్లో ఆల్రెడీ నేను హైదరాబాద్లో ఉండొచ్చాను. అక్కడ మాల్స్ చాలామందికి తెలిసి ఉంటాయి కదా. I mean AMB mall చాలా పెద్దది కదా, ఇంకా అదేవిధంగా ఐకియా కూడా చాలా పెద్దది కదా. ఈ రెండు చూసిన వాళ్ళకి చాలా పెద్దవి అనే ఫీలింగ్ వస్తుంది కదా, వాటికన్నా ఇది పెద్దది ఇంచుమించు. దానికోసం అయితే నేను నెట్లో సెర్చ్ చేశాను, హైదరాబాద్లో ఉన్నవి అవే చాలా పెద్దవి కదా, ఇది వాటికన్నా పెద్దదా అని చెక్ చేస్తే అవును వాటికన్నా పెద్దదే అని చూపించింది, చాలా పెద్దది. అయితే మేము తిరగలేక తిరగలేక కొన్ని వదిలేసే వచ్చేసాము. అయితే మేము చూసిన తర్వాత అంతే ఏమో అనుకొని వచ్చేసాం, కానీ వాటికన్నా ఇది చాలా పెద్దదంటే చాలా మిస్ చేసి ఉంటాను. అయితే ఇక్కడ చూడండి టాయ్స్ భలే ఉన్నాయి కదా. మా పాప వీటిని చూసి ఇంకా నాకు కావాలని అంటది. ఈ వద్దులు చూడండి భలే నన్ను కొను నన్ను కొను అని పిలుస్తున్నట్టు ఉంది కదా. ఇది చూడండి ఇక్కడ కాస్ట్ ఎలా ఉంటాయనంటే ఇంత ఇంత ఉన్నాయి, కానీ కాస్ట్ మాత్రం చాలా ఎక్కువ ఉంటున్నాయి. చిన్న చిన్న వాటికి ఎక్కువ కాస్ట్ పెట్టాలనిపించదు కదా. కానీ పిల్లలతో వెళ్ళామంటే అక్కడి నుంచి అసలు కదలనే కదలనని అంటారు, అక్కడే పట్టుకొని కూర్చుంటారు కదా. వాళ్ళ వీళ్ళ నుంచి తప్పించి తీసుకెళ్ళడం చాలా కష్టం. ఇంకా పెర్ఫ్యూమ్స్ చాలా రకాలు ఉన్నాయి, కానీ నేనైతే అస్సలు ట్రై చేయలేదు, నాకు పడదు పెర్ఫ్యూము. కార్స్ చూసి నేను ఇక్కడ చూస్తున్నాను, ఎక్కడ చూసినా కార్స్ అనేవి నాకు చాలా ఎక్కువ కనిపిస్తున్నాయి. ఇది అసలు పార్కింగ్ ఏరియానా మాలా అని అనిపిస్తుంది. ప్రతి బ్రాండ్ వాళ్ళు వాళ్ళ వాళ్ళ ప్రమోషన్ కోసం చాలా వరకు కార్స్ పెట్టేశారు. ఈ మాల్లో ఆల్మోస్ట్ నాకు తెలిసి 10-15 కార్స్ ఉన్నాయి అని అంటే మీరు ఎంత పెద్ద మాల్ అనేది అర్థం చేసుకోండి. చాలా రౌండ్స్ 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 ఉన్నాయి, ఎటువైపు వెళ్ళాలో తెలియలేదు. ఇక్కడ కనిపిస్తుందల్లా అయితే హోమ్ డెకరు చాలా బాగున్నాయి. ఇంట్లో పెట్టుకుంటే సొంత ఇల్లు ఒక దగ్గర ఫిక్స్ అయిపోయి ఇంకెక్కడికి కదలను అన్నప్పుడు మంచి ఇల్లు కట్టుకొని అందులో పెట్టుకుంటే చాలా బాగుంటాయి. నాకైతే ఎప్పుడైనా డ్రీమ్ ఉంది, ఎప్పుడైనా మా హస్బెండ్ మొత్తం అయిపోయిన తర్వాత ఒక ఓన్ హౌస్కి వెళ్ళిపోతాను కదా, ఇంకా నేను హోమ్ డెకర్ ఐటమ్స్ అన్నీ కొనేసి నాకు నచ్చినట్టు నా ఇల్లుని డెకర్ చేసుకోవడం అనేది నాకు చాలా ఇష్టము. వీలైతే ఈ ముంబై స్టోర్లో తీసుకోవాలేమో, అంత బాగున్నాయి ప్రతి ఒక్కటి కూడా. కాస్ట్ అయితే ఎక్కువే ఉంది, బట్ కొన్ని అయితే నచ్చాయి అన్నప్పుడు మరి తప్పలేదు కదా, తీసుకోవాలి. ఈ పెయింట్స్ చూడండి అబ్బా, నాకు అసలు ఏముందని అర్థం కాలేదు. చాలా పెయింట్స్. ఈ పెయింట్స్ చూసేసరికి నవ్వొచ్చింది. కానీ ఒక్కొక్కటి కాస్ట్ తెలుసా, 2500, 3500 అలా ఉన్నాయి కాస్ట్లు ఇక్కడ. అంత కాస్ట్ పెట్టి ఎవడబ్బా వీటిని కొంటున్నారని అస్సలు అర్థం కాలేదు. ఆ కొన్న వాళ్ళు ఒకసారి కనిపిస్తే బాగుండు నాకైతే కదా. మీకు కూడా అలానే అనిపించింది కదా. ఇది హోమ్ డెకర్ అయితే చాలా వరకు ఉన్నాయి ఇందులో అయితే. అంటే ఒక్కొక్క షాప్స్ అలా ఇందులో ఒక మాల్లోనే ఒక్కొక్క షాప్స్ షోరూమ్స్ లాగా చాలా చాలా వరకు ఉన్నాయి. అలా బాగుంది కదా పిల్లో, ఎలిఫెంట్ పిల్లో. ఈ పిల్లో అయితే 1500. నాకు బాగా నవ్వొచ్చింది, ఏంటి ఇంత పిల్లో తీసుకొని ఇంకా జిఏమో అది కావాలంట, దాని బదులు ఒక 500 600లో ఒక మంచి టెడ్డీ తీసుకున్నా బాగుండు, 1500 పెట్టి ఈ పిల్లో కొనమని కావాలని ఇంకా ఏడ్చేసింది అయితే లాస్ట్లో అయితే. లేదు లేదు మనం బయటకు వెళ్ళాక మంచి టాయ్ తీసుకుందామని ఇంకా తను విడిపించుకొని వచ్చాం. ఈవిడేంటబ్బా ఎంత హైట్ ఉన్నారు, దట్టు ఆ హెయిర్ స్టైల్ చూసారా పిచ్చుకగూడులా ఉంది. ఈ మాల్లో అయితే బట్టల కలెక్షను అసలు ఎన్ని షాపులు అని అంటే చెప్పలేను. అసలు దేంట్లో దూరాలో తెలియదు మనకి, బయట నుంచి అలా చూసుకొని వెళ్ళిపోవడమే తప్ప ఒక దానిలో దూరితే మళ్ళీ బయటికి రావడానికి ఒక గంట పడుతుందేమో అన్నట్టున్నాయి. చాలా ఎక్కువ షాప్స్ ఉన్నాయి, చాలా చాలా అంటే చాలా. నాకైతే ఈ హోమ్ డెకర్ చాలా నచ్చాయి అబ్బా. చూడండి, ఒక రియల్గా మనుషులు ఎలా ఉంటారో అలానే చెక్కినట్టు ఉంది. అసలు నిజంగా ఎందుకు ఇంత కాస్ట్ ఉన్నాయని అంటే వాటిని చెక్కడానికి వాళ్ళు ఎంత కష్టపడతారో కదా, వీటిని ఎంత అందంగా చెక్కాలి అని అంటే. నాకైతే చాలా నచ్చాయి ఈ ముంబై ఈ మాల్లో మాత్రం హోమ్ డెకర్ అనేవి చాలా నచ్చాయి నాకు ఇక్కడ. ఇంకా చూడండి కార్స్ చెప్పాను కదా, చూడండి ఎక్కడ చూసినా కార్సే కనిపిస్తాయి. ఇంకొకటి బట్టలు పక్కన చూస్తున్నట్టే 50% ఆఫ్, 60% ఆఫ్ ఇలా కనిపిస్తుంది కదా, కానీ అన్నీ కూడా టూ మచ్ కాస్ట్ ఉంటాయి, ఏం కూడా తీసుకోలేము. ఈ మధ్యలో చిన్న ఫ్యాషన్స్ చూసి ఎంజాయ్ చేయండి. కానీ మ్యాక్స్కి వచ్చేసరికి మనకు కొంచెం ఇక్కడ అన్నింటిలో కూడా మ్యాక్స్ కొంచెం రీజనబుల్గా అనిపిస్తాయి. మన సైడ్ కూడా ఉంటుంది మీకు తెలుసు కదా, మ్యాక్స్లో రీజనబుల్గా అనిపిస్తాయి. నాకైతే పిల్లలకి బట్టలు మ్యాక్స్లో సెట్ అవుతాయి అనిపిస్తాయి. ఈ డిజైన్ అయితే బాగుంది కదా, కొంచెం చబ్బీగా ఉన్న వాళ్ళకైతే ఇంకా బాగా కనిపిస్తుంది. నాకు జియాకి ఒక డ్రెస్ నచ్చింది, కానీ తీసుకుందామని వెళ్ళేలోపు అక్కడ కౌంటర్ చాలా ఫిల్ అయిపోయి ఉంది, ఎవరు కూడా ఖాళీ లేదు. ఇంక ఈయన ఇక్కడ దీనికి డ్రెస్ తీసుకుందామని ఇక్కడ ఉన్నామని అంటే ఇంక నువ్వు వీడియోలు తీయవసరం లేదు, ఇంకా నడు నడు అనేసరికి నాకు ఇంకా ఎందుకో అయ్యో వదిలేస్తామా అన్నట్టు అనిపించి పక్కన పెట్టేసి అలా వచ్చేసాను. ఇంకా జియా సంగతి తెలిసిందే, తను ఎక్కడ టాయ్స్ కనిపిస్తే ఇంకా అక్కడ ఆగిపోతుంది, మమ్మీ నాకు ఇది కావాలి అది కావాలని. ఇది ముంబై స్టోర్, మీరు ఎక్కడైనా విన్నుంటారా? ముంబైలోని బయట కూడా ఉంటాయి ముంబై స్టోర్స్ అని చెప్పి. అక్కడ ఏంటంటే ఇవి ఇక్కడ బ్రాస్ మెటీరియల్ అంటే ఇత్తడితో చేసిన దేవుని విగ్రహాలు ఉంటాయి, చాలా బాగున్నాయి. ఇదైతే చూసారా 40,000 ఉంది. నేనైతే కాస్ట్ చూసి ఇంకా మతిపోయింది. ఇలాంటిది 40,000 ఉంటే అక్కడ బుద్ధుని విగ్రహం ఇంకెంత ఉంటుంది మీరు ఒకసారి అబ్జర్వ్ చేయండి. చాలా ఈ ఇత్తడితో ఇంత కాస్టా అని నాకు అసలు ఎప్పుడు తెలియలేదు. చూసే వరకు ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ అన్నీ కూడా 5,000, 10,000, 2,000, 3,000, ఏంటంటే ఇంతింత ఉన్నాయి, ఇంత కాస్టా అని చూస్తుంటే ఇది నటరాజు విగ్రహం 1 lakh దగ్గర ఉందండి. ఇంత కాస్టా, ఓ my God. ఇది చూడండి భలే ఉంది కదా, చిన్న చిన్న పెట్టెలుగా ఉంది. దీని కాస్ట్ ఎంత ఉంది అనుకున్నారో చూసేయండి, 2,250 రూపాయలు అంట. మాల్స్లోని మ్యాక్స్ తర్వాత మనకు కొంచెం రీజనబుల్గా అనిపించేది జుడియో. జుడియో కూడా బాగుంటుంది. ఇక్కడ జుడియో అయితే చాలా పెద్దది, స్పేసియస్గా ఉంది. ఇంకా మిర్రర్ కనిపిస్తే మనం వదలంగా, ఫొటోస్ తీసి వీడియోస్ తీసుకుంటాము. ఇదైతే చాలా ఫ్రీగా ఉంది. నేనైతే షాపింగ్ అయితే ఏమీ చేయలేదు, ఎందుకంటే ఆ రోజు ఈవినింగ్ మా హస్బెండ్కి వాళ్ళ బ్యాంక్లోని ఫౌండేషన్ డే సెలబ్రేషన్ ఉందంట, ఆయన వెళ్ళాలి అని అంటే సో ఎక్కువ టైం తీసుకోకుండా జస్ట్ వీడియో కోసం అంతా కవర్ చేసేద్దాము, ఏవైనా నచ్చాయని అంటే నెక్స్ట్ ఇంకోసారి వెళ్ళి షాపింగ్ చేద్దామని చెప్పి ఇంకా అలా వెళ్ళి వచ్చేసాము. ఇక్కడ చూసారా రకరకాల బిస్కెట్స్ ఉన్నాయి, ఇంకా రకరకాల చాక్లెట్స్, స్వీట్స్ ప్రతీవి ఉన్నాయి. ఈ మాల్లో తినటానికి ఎలా ఉన్నాయో, క్లాత్స్ ఎలా ఉన్నాయో, ప్రతిదీ కూడా దేనికి అవి ఏవి కూడా చెప్పవసరం లేదు. ఈ చాక్లెట్ పాట్ అంట బాగుంది కదా, ట్రై చేద్దాం అనుకున్నాం కానీ ఇప్పటికే వెయిట్ ఎక్కువైపోతున్నా, ఇంకా ఎక్కువైతే బాగోదులే అని చెప్పి వదిలేసాం. మా పాపకని కేక్ తీసుకున్నాము, ఇంకా తినకపోయేసరికి నేనే మళ్ళీ ఎక్కించేసాను. ఈ మధ్య నా ఫుడ్తో కలిపి తన ఫుడ్ నేనే తినేస్తున్నాను, మరి ఏం పడేయలేం కదా అలా. ఇంకా అది వద్దంట, తీసుకున్నది వదిలేసి ఇంకోటి కావాలని అంటుంది. ఇంకా మనం సర్లే అని చెప్పి ఇంక స్టార్ట్ అయిపోయాము. ఇవైతే చాలా బాగున్నాయి. మధ్యలో ఇలాంటి గోల్డ్ షాపులు లాంటి, I mean rolled gold అనుకోండి, ఇలాంటివి కూడా చాలా ఎక్కువ ఉన్నాయి. నేను ఇంకా అక్కడ అడిగాను, ఒక వీడియోస్ తీసుకోమా పర్వాలేదా లోపలికి వచ్చానంటే వాళ్ళు ఓకే అండి మీరు తీసుకోండి అని చెప్పారు. సో మంచి ఎక్సైట్మెంట్తో వెళ్తున్నాను, మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి, దగ్గరుండి దట్టు వీడియోలో చూపించవచ్చు అని చెప్పి ఇంకా వెళ్ళిపోతున్నాను. కానీ నాకు ఇవన్నీ చూసాక ఏమనిపిస్తుంది, అయ్యో చార్మినార్లో ఎందుకు వదిలేసానే, మంచి మంచి డిజైన్స్ ఉండేవి అక్కడ, కానీ ఇక్కడ కూడా ఉన్నాయి డిజైన్స్, కానీ కాస్ట్ అయితే దారుణంగా ఉంది. ఇది ఒక్కటి చూసారా, ఇదైతే నాకు 15,000 కాస్ట్ అంట. మైండ్ బ్లాక్ అయిపోయింది. ఇంకా ఒక్కదానికి 15,000. నేను మా అక్క వాళ్ళ పాప ఫంక్షన్కి చార్మినార్ దగ్గర ఆల్మోస్ట్ 10,000 పెట్టి వడ్డానం, పాపిడి చైను, 2 చోళీలు, షార్ట్ నెక్లెస్, హారం అన్నీ తీసుకున్నాను. అక్కడ నాకు 10,000కి అన్నీ వచ్చేసాయి. కానీ ఇది ఒక్కొక్కటి 10,000 15,000 అని చెప్పేసరికి ఇంకా నేనైతే షాక్ అయ్యాను. వాళ్ళకంత ఎగ్జైట్మెంట్ చూపించలేదు, కానీ వాళ్ళ దగ్గర నుంచి చూస్తున్నారు కదా వీళ్ళు ఏమనుకుంటారా అని చెప్పి అలా వచ్చేసాను.
ఇంకా చిన్న చిన్న ఇయర్ రింగ్స్ సరేలే అవి అంత కాస్ట్ ఉన్నాయి కదా, ఇయర్ రింగ్స్ ఎంత ఉన్నాయో చూద్దామంటే ఇవైతే 4000 అంట. బాప్రే, 4000 పెట్టి కూడా కొంటారా ఇంత చిన్న జోలీలు? ఎవరబ్బాయి ఇక్కడ కొంటున్నారు అసలు అర్థం అవ్వట్లేదు. ఇంత కాస్ట్లు పెడితే ఎలా కొంటారు అసలు ఇలాంటి షాప్లో? ఇంకేమైందో తెలుసా, ఇది అయిపోగానే వాళ్ళు మమ్మల్ని అడిగారు, మీరు ప్రమోషన్ చేస్తారా, మాకు కొంచెం వీడియో క్లారిటీ ఇస్తారా అని అంటే, మా ఆయన లేదు లేదండి మేము తెలుగు వాళ్ళం, తెలుగు ఛానల్ అనేసరికి ఓకే బాయ్ బాయ్ అని చెప్పేశారు. మాకైతే అలా అయిపోయింది, ఒక న్యూ ఎక్స్పెరిమెంట్లా అయ్యింది. పాపం మా పాప బాధ్యత మాత్రం మా హస్బెండ్దే, మరి తప్పదు కదా, ఓన్లీ వీకెండే, మా వీక్స్లో అంతా మేమే చూస్తాం కదా, ఒక్కరోజుకి ఆయన చూస్తే పర్వాలేదులేండి. చెప్పాను కదా ఎన్ని ఎన్ని స్టాల్స్ ఉన్నాయంటే అసలు దేనిలోకి వెళ్ళాలో కూడా తెలియలేదు. అన్నీ వీడియో కోసం అన్నట్టు పై పైన అలా రౌండ్ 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 తిరుగుకుంటూ వచ్చేసాం తప్ప ఒక్క స్టాల్స్లో కూడా లోపలికి వెళ్ళలేదు. కానీ వెళ్ళుంటే మనకు కనుక చాలా మంచి కలెక్షన్ దొరికేది. బాగుండడం అయితే చాలా బాగున్నాయి అన్నీ కూడా. ఈ మధ్యలో ఇంకా పాప వాష్రూమ్స్ అని అవన్నీ అవి కూడా మన బాధ్యతే కదా, కానీ ఇవి ఉండడం ఒకటి ప్లస్. ఇలాంటి వాటిలో ఎక్కడికి వెళ్ళినా అంత ప్రాబ్లం ఉండదు. ఇంకా ఇదైతే పైన రూఫ్ ఇలా ఉంది. పై ఫ్లోర్లో ఏంటంటే ఫుడ్ కోర్ట్ ఒకలా ఫుడ్ కోర్ట్ ఉంది. ఇంకా ఏంటంటే బేబీవి ప్లే జోన్ అది ఉంది. ఇంకా ఫుడ్ కోర్ట్ అయితే కామన్ కదా, ఇంకా అన్ని మాల్స్లో ఉంటుంది. ఇక్కడ అక్కడలాగానే ఇక్కడ కూడా చాలా పెద్ద ఫుడ్ కోర్ట్ ఉంది, ప్రతి వెరైటీస్ కూడా ఉన్నాయి. ఈ లోపలికి అయితే వెళ్ళలేకపోయాము, ఈయనకి టైం అయిపోతుంది ఇంకా వెళ్ళిపోవాలని. నెక్స్ట్ టైం ఇంకొకసారి ఎప్పుడైనా మళ్ళీ వచ్చి ఆ ఫుడ్ కోర్ట్ ఒకసారి టేస్ట్ ఎలా ఉందనేది, ఇక్కడ ఫుడ్స్ ఎలా టేస్ట్ ఉన్నాయి లోపల ఒకసారి చూడాలి. చాలా వరకు అనుకొని వచ్చాం కానీ టైం కుదరలేదు. ఇక చాక్లెట్స్లో చూడండి చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇంకేంటంటే కొత్త కొత్త కొత్తగా కనిపిస్తున్నాయి. అసలు వీటిలో ఏంటేంటి అనేది కూడా తెలీదు. లాలీపాప్స్ అయితే ఇంకా రకరకాలుగా ఉన్నాయి. మా పాప వాటిని చూసి ఇంకా కావాలి అని అంటే ఒక లాలీపాప్ అయితే తన కోసం తీసుకున్నాము. ఇక్కడ చూడండి చెప్పులు కూడా వదలలేదు, అందులో చాక్లెట్స్ ఉన్నాయి. వింతగా ఉంది కదా. తినైతే చూడండి ఈ లాలీపాప్ తీసుకో తీసుకో అన్నంత వరకు వదలలేదు, తిన్నాక బాగాలేదంట, నాకు వద్దు అని ఇచ్చేస్తుంది. మూసుకొని తింటావా తినవా అని చెప్పి ఇంకా అంటే అలాగా దాన్ని తినాలా వద్దన్నట్టు మాల్ మొత్తం పట్టుకొని తిరిగింది. ఇంకా ఈ ఫుడ్ కోర్ట్ అయితే చాలా పెద్దగా ఉందండి. పక్కా నెక్స్ట్ టైం వచ్చి అయితే మేము ఏదో ఒక టేస్ట్ చేయాలి, ఇక్కడ ఫుడ్స్ ఎలా ఉన్నాయి అనేది. బయట అసలు మేమేం చేయట్లేదు. I mean ఎలాంటి మాల్స్లో పీచు మిఠాయి ఎప్పుడో చిన్నప్పుడు విలేజ్లో చూశాను ఇలా చేయటం, మళ్ళీ ఇక్కడ ఒకసారి చూశాను ఈ పీచు మిఠాయిని. ఇలా జియా వెళ్తూ ఉంటే ఒక బెలూన్ది పెద్దది అయితే ఫస్ట్ టైం చూసింది జియా, బాగా ఎగ్జైట్ అయింది. ఇంకా లాలీపాప్ పట్టుకో మమ్మీ నేను వెళ్ళిపోతానని చెప్పి వెళ్ళిపోతుంది. ఇంకా నేను రాను జియా అన్నా సరే పర్వాలేదు నేను ఒక్కడదాన్ని వెళ్ళిపోతానని చెప్పి ఇంకా వాళ్ళతో పాటు వెళ్ళిపోయింది నన్ను వదిలేసి కూడాను. అస్సలు దేనికి భయపడకుండా వెళ్ళిపోతుంది. ఇంకా పిల్లలు పెరుగుతున్న కొద్దీ మన చెయ్యి అలా విడిచిపెట్టి వెళ్ళిపోతారు కదా. చిన్నప్పుడు అన్నీ మన దగ్గరే ఉంటారు, అన్నీ మనల్ని విడిచిపెట్టి అనేది వెళ్ళటానికి భయపడుతూ ఉంటారు, ఏడుస్తారు ఉంటారు. కానీ అలా పెరుగుతున్న కొద్దీ అస్సలు మనం అలా దూరం అయిపోతున్న ఫీలింగ్ వస్తుంది. కొన్నిసార్లు మన దగ్గర ఉంటే ఎంతకీ వదలట్లేదు, నేను లేకుండా ఉండట్లేదు అని చిరాకు వచ్చేస్తుంది. కానీ వాళ్ళు అవాయిడ్ అవుతున్న కొద్దీ కొన్నిసార్లు ఫీల్ వస్తుంది కదా, అయ్యో ఇంకా నా చేతిలో జారిపోతుందా తను అన్న ఫీలింగ్ వచ్చేసింది నాకైతే. తనైతే ఎంజాయ్ చేస్తుందని లోపలికి వెళ్తే అది మూవ్ అవుతుంది కదా, కొంచెం భయపడుతుంది. ఆడాలా వద్దా అనేది తనకు అర్థం కాలేదు. కాసేపు అయితే ఎంజాయ్ చేసింది. అదంతా ఒక బెలూన్ పట్టుకొని నేను బయటకు వచ్చేస్తానని ఏడుస్తుంది. ఎవరు లేరు, తను ఒక్కరితే అయిపోయింది. ఇది బాగుంది, కొంచెం డిఫరెంట్గా ఉంది. మాల్స్లో ఈ మాల్కి వచ్చిన వాళ్ళు ఇదైతే ట్రై చేయొచ్చు. కొంచెం పెద్దవాళ్ళు అయితే ఇంకొంచెం ఫన్గా ఉంటుంది. నేనైతే జియా అని బయట నుంచి పిలుస్తున్నాను, నా లోపలికి ఏం వినిపించట్లేదు. ఇంకొక విషయం ఈ మాల్లో చెప్పాలంటే ఫుడ్ కోర్ట్ సపరేట్గా పై ఫ్లోర్లో ఉన్నా సరే ఇక్కడ చాలా వరకు ఏ ఫ్లోర్కి ఆ ఫ్లోరే చిన్న చిన్న హోటల్స్ ఉన్నాయి. చాలా చాలా ఎక్కువ ఉన్నాయి హోటల్స్ మాత్రము. ఎవరైనా వచ్చే వాళ్ళు ఇంకొక ఆ హోటల్స్లో కూడా ట్రై చేయొచ్చు ఫుడ్స్. ఇంకా మా జియా జోన్ వచ్చేసింది, ప్లే జోను. అమ్మాయ నాకు వచ్చింది కదా, ఇంక మీరు బెలూన్ పట్టుకొని నేను వీటి పని తెలుస్తా అన్నట్టు వెళ్ళింది. అన్ని బట్టలు ఎలా ప్రెస్ చేసింది అని అంటే అవి ఊడిపోతాయేమో అన్నట్టు ప్రెస్ చేసింది ప్రతిదీ. ఇంకా ఇక్కడికి వచ్చి చెప్పవసరం లేదు కదా, ఇంకా పిల్లలు ఇలాంటి జోన్స్కి వచ్చారని అంటే ఇంకెలా ఉంటారో అనేది. ఇదైతే చెప్పాను కదా, ఏఎంబితో కంపేర్ చేసినట్టయితే రెండు ఒకేలా ఉండొచ్చేమో. నాకైతే కొంచెం ఏఎంబియే పెద్దది అనిపించింది. ఆ లోపల ప్లే జోను ఇక్కడ కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి, చాలా బాగున్నాయి, ఎంజాయ్ చేస్తారు. కాకపోతే ఇండివిజువల్ ఏ మాల్ మోస్ట్లీ మీరు ఎప్పుడైనా చెక్ చేశారో లేదో తెలియదు కానీ ఏ మాల్స్లో కూడా ఇప్పట్లో ఒక సింగిల్ గేమ్ ఆడటానికి అనేటట్టు ఏమీ ఉండవు. ప్రతిదీ కూడా మనం ఆడాలి అని అంటే ఒక టోటల్ అమౌంట్ ఒక 1000, 1500, 15,000, 1500 అలా అమౌంట్ పట్టుకొని కార్డ్ తీసుకోవాలి. ఆ కార్డ్స్తో ఒక్కొక్క గేమ్ పైన మనం స్కాన్ చేసినట్టయితే ఆ గేమ్కి ఎంత అమౌంట్ అనేది అలా కట్ అవుతూ ఉంటుంది. సో అలా కార్డ్స్ తీసుకుంటేనే తప్ప ఇక్కడైతే నార్మల్గా అవ్వదన్నమాట. సింగిల్ గేమ్ ఆడటానికి ఇది బాగుంది కదా మనం ఆడాలని అంటే అది అవ్వదు, మనం కార్డ్ తీసుకోవాలి. రెగ్యులర్గా ఉన్నవాళ్ళు, దట్టు కొంచెం ఏజ్ పెద్దగా ఉన్న వాళ్ళు అయితే తీసుకున్నా బాగుంటుంది. ఇక్కడ బాబు చూసాడు కదా, ఆడకముందే ఎగ్జైట్ అయిపోతున్నాడు. చాలా నచ్చిందండి ఇందులో అయితే. కొంచెం పిల్లలు ఒక 5 years plus ఉన్న పిల్లలు అయితే మంచిగా ఉంటుంది, ఎంజాయ్ చేయొచ్చు. నాకైతే ఇది ట్రై చేయాలనిపించింది కానీ చెప్పాను కదా కార్డ్ తీసుకోవాలి, ఒకదానికోసం కార్డు తీసుకోవడం అనేది ఇంకా ఎందుకులే అని చెప్పి ఇంకా ఆగిపోయాం. బయట ఎక్కడైనా సింగిల్ ఎలా ఎక్కడైనా ఉండే వాటికైతే వెళ్ళాలని అనుకుంటున్నాం. ప్లేయింగ్ కూడా ఒక ఫన్ వస్తుంది కదా, చూడాలి ఇటువంటి ప్లే జోన్స్ ఏమైనా బయట సపరేట్గా ఉంటాయేమో అని జియాన్ కూడా తీసుకొని వెళ్ళాలనుకుంటున్నాను.
ఇదైతే చాలా పెద్దది, ప్లే జోన్ కూడా చాలా పెద్దది. యాక్చువల్లీ నేను సపరేట్ వీడియోనే తీద్దాం అనుకున్నాను. ఒక 2 వీడియోస్ మాల్ 1 మాల్ 2 అని చెప్పి, I mean part 1 part 2 అని పెట్టి తీద్దాం అనుకున్నాను. కానీ ఎందుకులే ఒకసారి చూసాక మళ్ళీ ఇంకా ఏముంటుంది అనిపిస్తుందేమో అని చెప్పి ఇంకా మొత్తం ఒకే దానిలో కవర్ చేసేస్తున్నాను. కానీ కవర్ చేయటానికి అయితే ఇంకా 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 ఉంటూనే ఉంది, ఎంత తీసినా ఇంకా ఉంటూనే ఉంది. సర్లే ఇంకా నా వల్ల కాదని చెప్పి ఓన్లీ దీంతోనే ఇంకా అలా ఆపేద్దాము, ఒక వీడియోలోనే కవర్ చేసేద్దాము, ఎంతైతే అంత అవుతుందని చెప్పి ఇంకా అలా అలా తీసేస్తున్నాము. ఇలాంటివి చూసారు కదా, ఎన్ని రౌండ్స్ ఎన్ని రౌండ్స్, ప్రతి దాంట్లో కూడా వేరు వేరు స్టాల్స్ ఉంటున్నాయి. ఏం చూసినా సరే అంతా కొత్తగానే ఉంటుంది. మేము ఇంకా ఒక దానికి వచ్చేసిన తర్వాత అయ్యో అక్కడ చూసాం కదా బాగుంది వెళ్దామా అని అనుకునేటప్పుడు అది అవే మర్చిపోతున్నాము ఎలా వెళ్ళాలో అనేది. మేమైతే ఈ ఏరియా కోసం ఎంత వెతికామో పైన 5 ఫ్లోర్ నుంచి చూసాం దీన్ని. ఆ ఫ్లోర్ మళ్ళీ ఇక్కడ రావటానికి అయితే మాకు ఒక 15-20 మినిట్స్ పట్టింది. అన్నీ తిరుక్కొని తిరుక్కొని చూద్దాంలే అనుకుని తిరిగాము, కానీ ఎక్కడ మాకు దొరకలేదు. ఆఖరికి మేము అక్కడ కొంతమందిని అడిగి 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 వస్తే అప్పుడు ఈ ఏరియాకి వచ్చాము. తీరా చూస్తే ఇక్కడ ఎంతెంత కాస్ట్లు ఉన్నాయంటే ఒక్కొక్కటి దారుణంగా ఉన్నాయి. మినిమం అన్నీ థౌజండ్స్లోనే. ఆ థౌజండ్స్లోనంటే 1-2 థౌజండ్ కూడా కాదు, సింగిల్ సింగిల్ చిన్న చిన్న టాప్లు అయితే ఆ థౌజండ్లో వచ్చేస్తాయండి. ఒక డ్రెస్ మెటీరియల్స్ కొంచెం లాంగ్ డ్రెస్లు అలా కనిపించేవి అయితే మాత్రం ఇంకా ఎక్కువే ఉన్నాయి. ఇంకా అద్దం కనిపిస్తే వదలం కదా మనం. చాలా ఎక్కువ కలెక్షన్ ఉంది. కాస్ట్ కొంచెం పెట్టిన వాళ్ళైతే నెంబర్ ఆఫ్ షాపింగ్ ఇక్కడ చేయొచ్చు. పిల్లలు కూడా బాగున్నాయి ఈ ఏరియాలో అయితే. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు పిల్లలు చూడాలనుకున్నాం, చాలా మోడల్గా ఉన్నాయి పిల్లలు మాత్రం. పెద్దవాళ్ళవి ఎక్కడైనా కామన్గా ఉంటాయి కదా, ఇందులో మాత్రం పిల్లలు అనిపించాయి. ఇదిగోండి ఈ డ్రెస్ చూసారు కదా, ఈ డ్రెస్ కాస్ట్ ఎంత అనుకున్నారు? 6000. దానిపై 40% ఆఫర్ పెట్టారు. పెడితే ఏంటి పెట్టకపోతే ఏంటి అసలు 6000 డ్రెస్ పట్టుకొని ఇంకా ఇక్కడ అన్నీ అలానే ఉన్నాయి. మనకు మాత్రం ఆఫ్లు off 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 50%, 60%, 70% అలా పెట్టుంటారు. కానీ వాళ్ళ కాస్ట్లు చూస్తే 6,000, 7,000, 10,000 అలా కూడా ఉన్నాయి. వాటికి ఆఫర్ పెడితే ఏంటి పెట్టకపోతే ఏంటి కదా. ఇంకా ప్లే ఇది బాగుంది కదా ప్లే జోన్లో. ఎలా అంటే I mean ఒక బట్టల షాప్ అదంతా ఉంది కదా, ఇప్పుడు అంతా చూసిన ఏరియాలో దానికి ఓన్లీ ఆ ఏరియాలో మాత్రమే ఏదో ఉంది. ఇంకా పేరెంట్స్కి బాగుంటుంది చక్కగా, మీరు ఇంకా పిల్లల్ని ఇక్కడ వదిలేసి వాళ్ళకి నచ్చింది వాళ్ళు తీసుకోవడానికి. జియా అయితే ఇంక వన్ స్టార్ట్ అయ్యాక నడు డాడీకి టైం అవుతుంది అంటే లేదు లేదు నేను ఇంకా ఆడతాను ఆడతానని చెప్పి ఇంకా వదలట్లేదు. ఫుల్ క్రాంకీ అయిపోతుంది అక్కడ ఉండి తీసుకువెళ్ళటానికి, అస్సలు యాక్సెప్ట్ చేయలేదు తను. కానీ ఇలాంటి పిల్లలు తనకి ఇంటి దగ్గర చాలా మిస్ అవుతుంది.
తను సో డే కేర్లో స్టార్ట్ చేస్తే తనే ఇంకా మంచిగా ఎంజాయ్ చేస్తుంది.
అమ్మయ్య, బయటకు వచ్చేసాము. ఇంకా తిరిగి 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 అలసిపోయామండి. ఇంకెంత వదిలేసామో కూడా మాకు తెలియదు. బయటకైతే వచ్చేసాం.
Like my video, don't forget to subscribe, like, comment and share. Thank you.